రాష్ట్రంలో ఉన్న మెడికల్ ప్రైవేట్ మెడికల్ కాలేజీ.
బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. ఇరవై ఆరు నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. ఇరవై ఏడున దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా మధ్య తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురవనున్నాయి. నేడు తెలంగాణలోని తొమ్మిది జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, వికారాబాద్, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ఐఎండీ తెలిపింది. ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అల్లూరి, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక కొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. భాగ్యనగరాన్ని వరుణుడు వీడడం వీడడం లేదు. హైదరాబాద్లో వర్షం కుమ్మేస్తోంది. Banjara Hills, Jubilee Hills, S R Nagar, Panjagutta, Ameerpet, Film Nagar, Sanath Nagar తదితర ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. దీంతో ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎక్కడికక్కడే ట్రాఫిక్ నిలిచిపోయి వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ప్రధానంగా సోమాజిగూడ నుండి పంజాగుట్ట వైపు భారీగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. లకడికాపూల్, నాంపల్లి అసెంబ్లీ ప్రాంతాల్లో సైతం భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. వాతావరణ శాఖ సూచనలతో హైడ్రా అధికారులు అలర్ట్ అయ్యారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. హైదరాబాద్ లో మరోసారి వర్షం దంచికొట్టింది. రోడ్లపై భారీగా వరద నీరు వచ్చి చేరింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు కాలనీల్లో మోకాల్లోతు నీరు చేరింది. కుండపోత వర్షంతో జనాలు ఆందోళన చెందుతున్నారు. హైదరాబాద్ పాత బస్తీలో కురిసిన భారీ వర్షానికి నాలాలు, డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. చంద్రాయణగుట్ట, ఫలక్నామా, అలియాబాద్, ఉప్పుగూడ, గౌలిపుర, లలితాబాగ్ డివిజన్లలోని పలు కాలనీల్లో మోకాళ్ల లోతు వరద నీరు చేరింది. స్థానిక ప్రజలు ఇంట్లో నుండి బయటకు రాలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దుకాణాల్లోకి వర్షపు నీరు చేరింది. రహదారులపై వరద పొంగుతుండటంతో వాహనదారులు, పాదచారులు కదలలేని పరిస్థితి నెలకొంది. జీహెచ్ఎంసీ, హైడ్రా, జలమండలి అధికారులు సహాయక చర్యలు చేపట్టారు.